హే గాయ్స్, మన RK Tutorial యాప్లో కోర్స్ పర్చేజ్ చేసే విధానము కొంతవరకు చేంజ్ కావడం అయితే జరిగిందండి. సో దాన్ని దృష్టిలో ఉంచుకొని చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు. మీ డౌట్స్కి క్లారిఫికేషన్ అయితే వస్తుందండి. సో మన యాప్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, సెంట్రల్ ఉద్యోగాలకు సంబంధించి అన్ని కోర్సెస్ అందుబాటులో ఉన్నాయండి. సో చాలా తక్కువ కాస్ట్లో అందుబాటులో ఉన్నాయి. సో యాప్ ఓపెన్ చేయగానే స్టోర్ ఆప్షన్ వస్తుందండి. స్టోర్ పైన క్లిక్ చేయగానే మీకు అన్ని కోర్సెస్ వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ మెంటల్ ఎబిలిటీ కొనాలనుకుంటున్నారనుకోండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఇక్కడ I am interested అని కనిపిస్తుందండి. దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు వెంటనే ఒక మెసేజ్ అనేది మీ వాట్సాప్కి, ప్లస్ మీకు మీరు వాట్సాప్ నెంబర్తో లాగిన్ అయితే వాట్సాప్కి వస్తుంది, నార్మల్ నెంబర్తో అయితే మొబైల్ నెంబర్కి మెసేజ్ అయితే వస్తుంది. ఓకేనా? సో దీన్ని క్లోజ్ చేసి వెంటనే మీ వాట్సాప్ ఓపెన్ చేయగానే ఈ విధంగా హాయ్ అని మీ పేరుతో వస్తుందండి. సో ఈ విధంగా బై now on option కూడా చూపిస్తుంది ఇక్కడ. ఓకేనా? సో ఏ ఏ కోర్సు మీరు కొనాలనుకుంటున్నారో, దేనిపైన క్లిక్ చేస్తారో కూడా చూపిస్తుంది. సో ఇక్కడ బై now అనే ఆప్షన్ పైన క్లిక్ చేయండి ఫ్రెండ్స్. సో దానిపైన క్లిక్ చేయగానే మీకు డైరెక్ట్గా ఓపెన్ అవుతుందండి. ఓకేనా? పేమెంట్ గేట్వే ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు గూగుల్ పే కానీ, ఫోన్పే కానీ, సో డైరెక్ట్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కూడా కోర్స్ అయితే పర్చేజ్ చేయవచ్చు. చూడండి, ఇక్కడ పే now అనగానే పే now అయిపోతుంది. సో గైస్, మీ మొబైల్ కూడా ఈ విధంగా మెసేజ్ వస్తుందండి. ఇక్కడి నుంచి కూడా మీరు ఇక్కడ ఇచ్చిన లింక్ పైన క్లిక్ చేసి పర్చేజ్ అయితే చేయవచ్చండి. చాలా సింపుల్గా అన్ని కోర్సుల పైన ఆఫర్స్ అయితే ఉన్నాయండి. తెలంగాణ అన్ని ఉద్యోగాలకు, ఆంధ్రప్రదేశ్ అన్ని ఉద్యోగాలకు, సెంట్రల్ ఉద్యోగాలకు కూడా కోర్సులు ఉన్నాయి. ఒకసారి డెమో చూసి వెంటనే పర్చేజ్ చేయండి. Thank you.
Hello everyone, welcome to RK tutorial. So guys, Andhra Pradesh రాష్ట్రంలో గ్రామ వార్డు వ్యవస్థ మరియు వాలంటీర్ వ్యవస్థలో భారీ మార్పులు లేదా సంస్కరణలు తీసుకురాబోతున్నట్లుగా మరి ఈరోజు అన్ని వార్తాపత్రికల్లో రావడం అయితే జరిగిందండి. సచివాలయ వ్యవస్థలో భారీ సంస్కరణలు కూడా రాబోతున్నాయండి. వాలంటీర్స్ విద్యార్హత డిగ్రీగా మార్చబోతున్నట్లుగా అయితే మరి తెలియచేశారు. సో దీనిపైన ఏ విధంగా ఉంటుంది ఏంటి అనే వివరాలు చూద్దాము. అంతేకాకుండా వాలంటీర్స్ వ్యవస్థలో 19,170 ఖాళీలు ఉన్నట్లుగా మనకైతే క్లియర్గా మెన్షన్ చేశారు. సో సచివాలయ 3.0లో కూడా మనకు దాదాపుగా 15,000కు పైగా ఖాళీలు అయితే ఉన్నాయని మనకు ఆల్రెడీ తెలుసు. అయితే వీటిలో కొన్ని సంస్కరణలు తీసుకొచ్చి వీటిని భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇప్పుడు మనము చూద్దాము. ఎవరు కూడా మధ్యలో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ వివరాలు చూసినట్లయితే వార్డు వాలంటీర్ల శంఖారావం అమరావతి.
సింహపురి వార్డు సచివాలయ వాలంటీర్లు వైఎస్ఆర్సీపీ నేతల శంఖారావం పూరించారు. మభ్యపెట్టి ఒత్తిడి తెచ్చి ఉద్యోగాలకు రాజీనామా చేయించిన నేతలపై ఫిర్యాదు చేశారు. ఎన్నికల ముందు వైఎస్ఆర్సీపీ నేతల మాటలు విని కొందరు ఒత్తిళ్లు భరించలేక రాజీనామా చేసి త్రిశంకు స్వర్గంలో కొట్టుమిట్టాడుతున్న పంచాయతీ వార్డు డివిజన్ వాలంటీర్లు తిరగబడ్డారు. తమను నమ్మించి ఒత్తిడి చేసి రాజీనామాలు చేయించారంటూ కూడా ఇక్కడైతే మరి ఫిర్యాదు చేయడాన్ని ఇక్కడ మనమైతే చూడవచ్చు. సచివాలయ వ్యవస్థలో సంస్కరణలు అంటూ ఇక్కడైతే ఇచ్చారండి. కూటమి ప్రభుత్వం ఏర్పడగానే శాఖలు కేటాయించకముందు నిమ్మల రామానాయుడు రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయలేదు. మరి వాలంటీర్ల ప్రభుత్వం నుంచి గౌరవ వేతనం తీసుకుంటున్నారు. త్వరలోనే వ్యవస్థను సమీక్షించి వారికి ప్రజా సేవ కోసం వినియోగించుకుంటామని చెప్పిన మాటలు వారికి 1000 ఏనుగుల బలం ఇచ్చినట్లుగా అయితే అయ్యింది ఫ్రెండ్స్. మరి సచివాలయ వ్యవస్థలో మార్పులు తీసుకొస్తున్నట్లుగా తెలుస్తుంది. గ్రామ వార్డు సచివాలయంలో 5 వాలంటీర్లు మాత్రమే నియమించడానికి ప్రభుత్వం సమాలోచనలు చేస్తున్నట్లుగా ఓ అధికారి ద్వారా తెలిసింది. వారందరికీ ఎంపీడీఓ కార్యాలయంలో అనుసంధానం చేయడానికి కార్యాచరణ సిద్ధం చేస్తున్నట్లుగా సమాచారం. అంతేకాకుండా ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాల అమలు చేయడంలో కీలక పాత్ర వ్యవహరించే వాలంటీర్ల విద్యార్హత డిగ్రీగా నిర్ణయించనున్నట్లు తెలుస్తుందండి. డిగ్రీ చేయనున్నారంట. మరి వైఎస్ఆర్సీపీ మానసపుత్రిక, మరి వైఎస్ జగన్ మానసపుత్రిక వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన మానసపుత్రిక రాష్ట్రంలో గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ 2019లో ఏర్పాటు చేసిన విషయం అయితే తెలిసిందే అండి. మరి సచివాలయాల్లో 70,888 మంది, గ్రామాల్లో 51,718 మంది వాలంటీర్లను నియమించారు. గత 2 నెలల క్రిందటి వరకు 19,170 ఖాళీలు ఉన్నట్లుగా రికార్డులైతే చెబుతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? వాలంటీర్ వ్యవస్థను అంతేకాకుండా సచివాలయ వ్యవస్థను సమూలంగా మరి సంస్కరించనున్నట్లుగా ఇక్కడైతే క్లియర్గా మెన్షన్ చేశారు. సచివాలయాల గ్రామ వార్డు సచివాలయాల్లో మనకి దాదాపుగా 30,000 ఖాళీలు ఉంటే అందులో 15,000 ఖాళీలను భర్తీ చేస్తాము అంటూ జీవో కూడా గత ప్రభుత్వం విడుదల చేసింది. కానీ ఇప్పుడు అంటూ అప్పుడంటూ ఆ రిక్రూట్మెంట్ను వాయిదా వేసి మరి నిరుద్యోగులకు మరి చాలా అన్యాయం అయితే చేసింది ఫ్రెండ్స్. అందరికీ తెలిసిందే. గత సంవత్సరం ఏప్రిల్లో అని చెప్పారు, అది క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఆగస్ట్ అన్నారు, అప్పుడు క్యాన్సిల్ చేశారు. మళ్ళీ ఎన్నికల తర్వాత అన్నారు, అప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల తర్వాత అప్పుడు క్యాన్సిల్ చేశారు. సో గ్రామ వార్డు సచివాలయాల గురించి మాత్రం చాలా అంటే చాలా ప్రిపరేషన్ అయ్యారు, చాలా ఆశలు పెట్టుకున్నారు. అయినప్పటికీ కూడా సో ఫలితం దక్కకుండా పోయింది. కానీ ఈసారి మాత్రము సో వాటిని భర్తీ చేసే ముందు మాత్రం చాలా అంటే చాలా సంస్కరణలు తీసుకురాబోతున్నట్లుగా క్లియర్గా తెలుస్తుంది. వాలంటీర్ల విషయంలో కూడా విద్యార్హత డిగ్రీ చేయబోతున్నట్లుగా సమాచారం అండి. మరి చూడాలి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏంటి అనేది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Okay, thank you guys, thank you for support. Have a nice day. Bye.